హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో సాదా బ్లౌజు మనకి మెజర్మెంట్కి అయితే ఇచ్చారు. సాదా బ్లౌజ్తో ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. దాంతో మనము లైనింగ్ బ్లౌజు కటింగ్ అయితే చేసుకోవాలండి. సాదా బ్లౌజు మెజర్మెంట్కి ఇచ్చినప్పుడు లైనింగ్ బ్లౌజు ఫిట్టింగు ఒకేలా వస్తుందో లేదో అని అడుగుతూ ఉన్నారు. అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ బ్లౌజు క్రాస్ కట్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ముందుగా అయితే లైనింగ్ క్లాత్ ముడతలు రాకుండా నీట్గా ఈ విధంగా సరి చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్కి క్రాస్ లేకుండా ఎల్ స్కేల్ తీసుకొని ఈ విధంగా డ్రా చేసుకున్నాక క్రాసుగా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకుంటూ ఈ విధంగా అయితే సగానికి ఫోల్డింగ్ చేసుకుంటూ కరెక్ట్గా నడుం దగ్గర స్టిచ్ అనేది ఉంటుంది కదా, అటువైపు ఇటువైపుకి, అది ఇలా కరెక్ట్గా పట్టుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా చూసుకుంటూ ఈ విధంగా అయితే మెజర్మెంట్ అనేది తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్లో డాట్స్ వేయడానికి 1 ఇంచు, అలాగే ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచీలు. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ మనకి రౌండ్ ఇలా అయితే చెక్ చేసుకోవాలన్నమాట. అంటే కిందన హాఫ్ ఇంచు పట్టి వేయడానికి, పైన పావు ఇంచు హెమ్మింగ్ గురించి, హెమ్మింగ్ అయినా పైపింగ్ అయినా ఏ విధంగా అయినా వేసుకోవచ్చు అనమాట. నడుము పట్టి వైపు నుంచి ఇక్కడ హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు అండి. ఈ విధంగా అయితే తీసుకోవాలన్నమాట. ఆ తర్వాత బ్యాక్ డాట్ ఉంటుంది కదా, డాట్ నుంచి షోల్డర్ దగ్గరికి స్ట్రైట్గా ఇలా పట్టుకోవాలన్నమాట. బ్లౌజ్ని ఇలా పట్టుకొని బ్యాక్ పొడవునైతే తీసుకోవాలి. స్ట్రైట్గా పట్టుకుంటూ ఈ విధంగా పైకి హాఫ్ ఇంచు, కిందనైతే ఆల్రెడీ హాఫ్ ఇంచు తీసుకున్నాము. అంటే మెజర్మెంట్ బ్లౌజు కరెక్ట్గా ఉందనుకుంటే కిందన హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు తీసుకోవాలి. పైన షోల్డర్ జాయింట్కి, కిందన హెమ్మింగ్ గురించి పట్టి జాయింట్కి ఈ విధంగా తీసుకున్నాక ముందుగా అయితే బ్లౌజ్ని సగానికి ఫోల్డింగ్ చేసుకుంటూ ఇక్కడ డాట్ పట్టి ఎక్కడ వేస్తామో అక్కడ వరకు పాయింట్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి టేప్తో అయితే మెజర్మెంట్ తీసుకోవాలి. నడుము మనకి ఎంత ఉందండి అంటే ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి దీనికి 4 ఫోల్డింగ్లు అయితే వేసుకోవాలన్నమాట. డబుల్ డబుల్ 2 సార్లు వేసుకుంటే 4 ఫోల్డింగ్ అయితే వస్తుంది. ఆ తర్వాత చూడండి, ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇలా చంక దగ్గర వరకు ఇలాగా చూసుకోవాలన్నమాట. చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఆర్మోలు షోల్డర్ దగ్గర నుంచి ఇలాగా ఇక్కడ జాయింట్ దగ్గర వరకు ఈ విధంగా తీసుకున్నాక ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలాగా టేప్ని ఇలా చెక్ చేసుకోవాలండి. ఆర్మోల్ రౌండ్ని అంటే చెస్ట్ పాయింట్ కంటే ఆర్మోల్ అనేది మనకి 1 ఇంచ్ అయితే తక్కువ ఉంది. ఈ బ్లౌజు 36 ఇంచ్ బ్లౌజ్ అనమాట. అందుకని చెప్పి షోల్డర్ 5.5 తీసుకోవాలి, చంక డౌను 5.5 తీసుకోవాలి.
ముందుగా మన వైపు నుంచి పొడవు తీసుకున్నాం కదా, షోల్డర్ వైపు నుంచి కూడా ఇలానే కరెక్ట్గా పొడవు అనేది రావాలండి. హెచ్చు తగ్గులు వస్తే బ్లౌజ్ అనేది పాడైపోతుంది. అందుకని టేప్తో మరొకసారి చెక్ చేసుకుంటూ ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్లో మనకి షోల్డర్ అనేది ఎంత ఉందో చూసుకుంటూ దానికి 3/4 ఇంచు కలుపుకోవాలి. ఎందుకంటే హాఫ్ ఇంచు అటువైపు హ్యాండ్స్ స్టిచ్ చేయడానికి, ఇటువైపు పావు ఇంచు పైపింగ్ వేయడానికి అనమాట. అంటే ఇక్కడ షోల్డర్ అనేది చాలా చిన్నగా ఉంది, మెడ చాలా పెద్దగా ఉందన్నమాట, డీప్గా వస్తుంది. అందుకని చెప్పి ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. మనం మెజర్మెంట్ తీసుకున్న బ్లౌజు షోల్డర్ ఎలా ఉందో అలా తీసుకోవడం వల్ల కరెక్ట్ మెజర్మెంట్తో ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ కూడా సేమ్ ఎల్ షేప్లో అయితే డ్రా చేసుకోవాలండి. క్రాస్గా 1.25కి ఒక పాయింట్ పెట్టుకున్నాక ఇక్కడ చూడండి, కరెక్ట్గా మనకి ఇక్కడ కరువు తిరిగే దగ్గర టేప్ని అయితే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇక్కడ చిన్న చిన్నగా పాయింట్స్ పెట్టుకొని ఈ పాయింట్కి ఇలా క్రాస్గా ఉన్న పాయింట్కి మూడింటికి మ్యాచ్ అయినట్టుగా అయితే డ్రా చేసుకోవాలి. అప్పుడే మనకి చంక డౌన్ అనేది, చంక రౌండ్ చాలా నీట్గా అంటే రౌండ్గా వస్తుందన్నమాట, ముడతలు రాకుండా వస్తుంది. షోల్డర్ దగ్గర పైన స్టిచ్చింగ్కి హాఫ్ ఇంచ్ తీసుకుంటూ ఈ విధంగా అయితే నీట్గా టేప్తోని డ్రా చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా ఒకే మెజర్మెంట్ అయితే వస్తుందన్నమాట. చూడండి, మనకి చెస్ట్ 36 అంటే 4 ఫోల్డింగ్ వేస్తే 9 ఇంచులు వచ్చింది. ఆర్మోల్ రౌండ్ అలాగే ఫోల్డింగ్లో అయితే 8 ఇంచులు అయితే వచ్చిందనమాట. ఈ విధంగా కరెక్ట్గా ఆర్మోల్కి చెస్ట్ పాయింట్కి మ్యాచ్ అయినట్టుగా చూసుకోవాలి. ఇక్కడ చూసారా, నెక్ అనేది చాలా బ్రాడ్గా వచ్చి ఈ విధంగా అయితే డ్రా చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది చాలా నీట్గా రౌండ్ అనేది బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఎలా అయితే డ్రా చేసుకున్నామో దాన్ని నీట్గా కట్ చేసుకోవాలండి. సాదా బ్లౌజ్తో లైనింగ్ బ్లౌజ్ని అయితే కట్ చేసుకుంటున్నాము. పైన షోల్డర్ దగ్గర కరెక్ట్గా అయితే పాయింట్ తీసుకోవాలి. ఆ తర్వాత ఫిట్టింగ్ దగ్గర నుంచి ఒక 2 గీతలంతా క్లాత్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుందండి. టేప్లో మనకి చిన్న చిన్నగా చిన్న పాయింట్స్ అయితే కనిపిస్తాయి కదా, చిన్నవి. ఆ చిన్న పాయింట్ దగ్గర నుంచి 2 గీతల దగ్గరికి ఒక కట్ పెట్టుకుంటే ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఫిట్టింగ్ దగ్గర ఒక పాయింట్ పెట్టుకుంటూ చిన్నగా ఒక కట్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకి లైనింగ్ క్లాత్ అనేది వెడల్పు ఎక్కువ ఉంటుంది, పొడవు అనేది తక్కువ ఉంటుంది అనమాట. అందుకని ముందు బ్యాక్ సైడ్ కట్ చేసుకున్నాక ఆ పక్కన ఉన్న మనకి కోరస్లా ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది హ్యాండ్స్ దగ్గర నుంచి అయితే కట్ చేస్తాను. కోరస్లో ఉన్న క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ వేసుకుంటే ఈ విధంగా అయితే హ్యాండ్స్ అనేది చెక్ చేసుకోవాలండి. ఇది చాలా చిన్న హ్యాండ్స్, హ్యాండ్స్ లెంత్ కరెక్ట్గా ఉంది అని చెప్తే ఈ విధంగా కూడా మెజర్మెంట్ తీసుకుంటే మనకి కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే హ్యాండ్స్ అనేది కట్ అవుతుందండి. ఇలా పైనుంచి షోల్డర్ దగ్గర జాయింట్ వరకు ఇలా మెజర్మెంట్ తీసుకోవాలి. ఇది మనకి లైనింగ్ క్లాత్ కాబట్టి కిందకి హాఫ్ ఇంచ్ అయితే వదులుకోవాలన్నమాట. సేమ్ ఇటువైపు నుంచి 5 ఇంచీలు తీసుకున్నాం కదా, ఇలా అయితే డబ్బా షేప్లో డ్రా చేసుకున్నాక చంక డౌను 2.5కి అయితే పాయింట్ పెట్టుకోవాలి.
హ్యాండ్స్ ఫోల్డింగ్ దగ్గర మన వైపు నుంచి ఒక 1 ఇంచుకి అయితే ఇలా అయితే ఒక పాయింట్ పెట్టుకున్నాక ఇక్కడ నుంచి కరువు స్కేల్తో ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలండి. కిందన మనము ఇలా 2.5కు ఒక పాయింట్ పెట్టుకున్నాం కదా, పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా అయితే మొత్తం పాయింట్ అయితే కలవాలి. అప్పుడే మనకి హ్యాండ్స్ అనేది చాలా నీట్గా అయితే కట్ అవుతుంది. ఇప్పుడు నేను ఫ్రంట్ వైపు లోతు కూడా తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్నాక ముందు బ్యాక్ పార్ట్ మొత్తం హ్యాండ్స్ కట్ చేసుకున్నాక క్లాత్ను ఓపెన్ చేసుకుంటూ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు అయితే తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ క్లాత్ ఓపెన్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్నగా కట్ పెట్టుకున్నామంటే ఇది మనకు ఫ్రంట్ పార్ట్ అని అర్థమైపోతుంది. ఈ విధంగా చిన్నగా పెట్టుకోవాలండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఉపయోగపడుతుందంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. హ్యాండ్స్ కట్ చేసిన దగ్గర మనకి ఇంకా పైకి అయితే క్లాత్ ఎక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పి క్రాస్ బెల్ట్ కోసం క్లాత్ని ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని ఈ విధంగా కట్ చేయడం వల్ల మనకి కిందన వైపుకి మళ్ళీ డబల్గా మడత పెట్టి స్టిచ్ చేసిన అవసరం ఉండదు. ఫోల్డింగ్ అనేది ఈ విధంగా రావాలన్నమాట. అందుకని చెప్పి చూడండి, సేమ్ మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా తీసుకోవాలి. ఇటువైపు అంటే ఫోల్డింగ్లో ఉంది కాబట్టి పైకి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ నడుం పట్టి దగ్గర వైపు చూడండి, ఇక్కడ నడుం ఫిట్టింగ్ దగ్గర నుంచి పైకి కిందన వైపుకి అయితే మనకు ఫోల్డింగ్ అనేది ఉంటుంది. అందుకని కింద వైపుకైతే నేను హాఫ్ ఇంచు క్లాత్ ఎక్కువ తీసుకుంటాం కదా, అలా తీసుకోకుండా ఫోల్డింగ్లో ఉన్నప్పుడు ఈ విధంగా పైకి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే ఈ హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి క్రాస్ బెల్ట్ అనేది స్టిప్గా ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా తొందరగా అయిపోతుందండి. ఈ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. క్లాత్ ఎక్కువ ఉంటే ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది, లేకుంటే క్లాత్ తక్కువ ఉంటే మనము కిందన హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు తీసుకొని ఈ విధంగా కూడా క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకోవచ్చు. చివరిగా అయితే ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం కూడా మనకి క్లాత్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఈ విధంగా అయితే మొత్తం బ్యాక్ పార్ట్ని తీసుకొని నాలుగు వైపులా నీట్గా డ్రా చేసుకున్నాక మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని నడుము వైపు ఫిట్టింగ్ దగ్గర నుంచి పైకి హాఫ్ ఇంచు, అలాగే క్రాస్ బెల్ట్ జాయింట్కి హాఫ్ ఇంచు ఇలా చిన్న చిన్నగా పాయింట్ పెట్టుకుంటూ ఫ్రంట్ వైపు మెడ అనేది ఈ విధంగా తీసుకోవాలన్నమాట. పైకి హాఫ్ ఇంచు అయితే స్టిచ్చింగ్ వదులుకోవాలి, అంటే బ్యాక్ పార్ట్ జాయింట్కి. అక్కడ నుంచి రౌండ్ని ఇలా చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా నీట్గా వచ్చేస్తుందండి. మనకి ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా వస్తుందో సేమ్ అలాగే రౌండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా కూడా చెక్ చేసుకోవచ్చు. రౌండ్ దగ్గర నుంచి చూడండి వెడల్పుగా ఒక పాయింట్ టేప్తో ఇలా డ్రా చేసుకుంటూ ఆ తర్వాత మనకి మొత్తము ఈ ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది తెలుస్తుంది. ఈ విధంగా తీసుకున్నాక ఉక్సు పట్టి వైపు మనకి క్రాస్ బెల్ట్ అనేది జాయింట్ ఉంటుంది కదా, అక్కడికి ఒక పాయింట్, అక్కడ నుంచి 3/4 ఇంచుకి ఒక పాయింట్ పెట్టుకోవాలి. ఎందుకంటే సెంటర్లో మనము చిన్నగా డాట్ అనేది వేసుకుంటాము హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ. ఈ విధంగా నీట్గా డ్రా చేసుకున్నాక బ్యాక్ పార్ట్ని అయితే ఓపెన్ చేసుకుంటూ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు అయితే తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ని తీసుకొని మనము ఇక్కడ షోల్డర్ దగ్గర చిన్నగా కట్ పెట్టుకున్నాం కదా, అది కరెక్ట్గా ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా నీట్గా డ్రా చేసుకున్నాక ఇప్పుడు కరువు స్కేల్తో అయితే నేను రౌండ్ అయితే తీసుకుంటున్నానండి. కొంచెము ఫ్రంట్ వైపుకి బ్రాడ్గా రావాలన్నమాట. లైట్గా బ్రాడ్గా వస్తే బ్లౌజ్ అనేది మనకి నీట్గా ఉంటుంది. ఫ్రంట్ వైపు ఇలా హాఫ్ ఇంచు లోపలికి తీసుకున్నాక ఇప్పుడు కరువు స్కేల్తో ఈ విధంగా అయితే ఫ్రంట్ రౌండ్ అయితే ఇలా తీసుకుంటున్నాను. చూడండి, పైకి అయితే మనము కరెక్ట్గా రావాలి. కొంచెం ఇక్కడ మాత్రం రౌండ్ అనేది ఇలా వచ్చినప్పుడు ఫ్రంట్ వైపు మెడ చాలా నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. మనం నార్మల్గా దీనిపై నుంచి ఇలా డ్రా చేయడం వల్ల ఉక్సు పట్టి వేసిన తర్వాత ఇది కొంచెం దగ్గరికి అయిపోతుంది కదా, యూ షేప్లో వచ్చేస్తుంది. అందుకని చెప్పి కొంచెం రౌండ్గా రావడం కోసం ఇలా కరువు స్కేల్తో డ్రా చేసుకుంటే ఇంకా నీట్గా వస్తుంది. కస్టమర్ ఇష్టానికి తగ్గట్టుగా ఈ విధంగా అయితే ఫ్రంట్ వైపు డ్రా చేసుకోవాలండి. పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు వదులుకుంటూ సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ నుంచి పట్టుకుంటూ సాగదీయకుండా కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్కి ఇలా కరెక్ట్గా పట్టుకుంటూ ఈ విధంగా అయితే పాయింట్స్ పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ టేప్తో ఒకసారి మనం ఇలా చెక్ చేసుకొని హాఫ్ ఇంచు కిందకి ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటే front part cross cut blouse చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్తో లైనింగ్ బ్లౌజు ఈ విధంగా కట్ చేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఏ విధంగా వస్తుందో అలానే వస్తుందండి. సాదా బ్లౌజ్ కంటే లైనింగ్ బ్లౌజు ఒక పావు ఇంచ్ అయితే తేడా సరిపోతుంది. ఈ విధంగా అయితే బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవాలి. లైనింగ్ బ్లౌజ్ ఇచ్చి సాదా బ్లౌజ్ కట్ చేయమన్నా సరే మనం కొంచెము అంటే ఇప్పుడు ఎక్కువ అయితే పెట్టుకున్నాము, కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే లైనింగు అలాగే మెయిన్ క్లాత్ రెండు ఉంటాయి కాబట్టి క్లాత్ అనేది కొంచెం మోటాగా ఉంటుంది. ఈ విధంగా అయితే కట్ చేసుకొని సేమ్ ఎలా మనం కట్ చేస్తామో అలానే కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం అయితే తేడా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ వైపు డాట్స్ వేయడానికి నేను మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా అయితే మెయిన్ డాట్ని ఇలా ఓపెన్ చేసుకుంటూ ఉక్సు పట్టి వైపు నుంచి కాజాపట్టికి ఒక పాయింట్ పెట్టుకున్నాక మెయిన్ డాట్ వెడల్పు ఇలా చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా నీట్ ఫినిషింగ్తో ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలండి. ఉక్సు పట్టి వైపు నుంచి ఇలా సెంటర్కి ఫోల్డింగ్ చేసుకుంటూ 2.5 దగ్గరికి ఒక పాయింట్ పెట్టుకోవాలి. ఆర్మోల్ వైపు నుంచి 4 ఇంచులకి ఒక పాయింట్ పెట్టుకుంటే మనకి మెయిన్ డాటు అలాగే చిన్న డాటు మొత్తము 3 డాట్లకి కరెక్ట్ మెజర్మెంట్ అనేది రావాలండి. మిడిల్లో ఇలా వచ్చినప్పుడు ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. రెండు వైపు మనం ఫింగర్తో ఇలా టచ్ చేసుకుంటూ చాక్ పీస్తో అయితే రెండు వైపు కూడా పాయింట్స్ అయితే పెట్టుకుంటే కరెక్ట్ రెండు వైపులా మనకి డాట్స్ వేసేటప్పుడు ఇలా అయితే పాయింట్స్ అయితే వస్తాయి. ఎక్కడైతే మనము ఇలా డ్రా చేసుకున్నామో దాన్ని నీట్గా చిన్న చిన్నగా కట్స్ అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా అయితే బ్లౌజ్ని కట్ చేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.